బాబు మోహన్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాము సో ఇప్పటికే ఎన్నో అవార్డ్స్ దక్కించుకున్నటువంటి బ్రహ్మానందం గారికి మరొక అవార్డు కూడా ఇప్పుడు రాబోతుంది గ్లోబల్ బుక్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇంగ్లాండ్ తరపున సర్టిఫికేట్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎ క్లోజర్ ఆఫ్ కామెడీ ఏ లీగసీ బియాండ్ టైమ్ పద్మశ్రీ డాక్టర్ బ్రహ్మానందం గారు లెజెండరీ యాక్టర్ అండ్ కామెడియన్ అనే అవార్డు కూడా ఇప్పుడు కొద్ది క్షణాల్లో ఆయన అకౌంట్లో పడబోతుంది ఇలానే మరెన్నో అవార్డ్స్ ఆయన దక్కించుకోవాలి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Andrew, please cutting a clap fairly. come on everyone. <laughs> <laughs> మా బాబా డెబ్బై వసంతాలు అడ్డం ఉండకూడదు బావకి ఏం బా మా బావకు హ్యాపీ బర్త్డే బాబా మెనీ మెనీ హ్యాపీ రిటర్స్ ఆఫ్ డే గాడ్ బ్లెస్ యూ బా మా జర్నీ వర్ణనాతీతమైన జర్నీ అసలు నేను ఒక షూటింగ్కి వెళ్ళాను బిగినింగ్లో నేను ఉద్యోగిగా వచ్చాను హైదరాబాదు ఆ షూటింగ్లో పరిగెత్తమన్నారు పరిగెత్తాను ఏ అటు కదా ఇటు అన్నారు చే వాట్ ఈస్ దిస్ నేను ఒక ఆఫీసర్ ఉద్యోగం చేసుకుంటూ ఏ హే ఈ సినిమాలో దేవదు నో నో యాక్టింగ్ అని డిసైడ్ అయిన డిసైడ్ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్కు నాకు ఎట్లొచ్చిందో ఒక పిలుపు వచ్చింది ఒక సినిమాలో నటించడానికి ఎవరితో అంటే బ్రహ్మానందం గారి కాంబినేషన్ అండి అన్నారు అబ్బా ఇది ఛాన్స్ అనుకొని బాగా ఆలోచించడం మళ్ళీ నో ఈ సినిమా వదలకూడదు చేయాల్సిందే అనుకున్నాను ఆ ఛాన్స్ రాకపోతే అసలు నేను నటించామని కాదు వద్దనుకున్నాను సరదాగా నాటకాలు వేసేది స్టూడెంట్గా బయట నాటకాలు వేసేది ఓకే అనుకున్నాను కానీ ఆ సినిమాలో నేను నటించకపోతే అసలు నేను స్టార్న్ అయ్యేవానే కాదు అది మా భావన కలిసిన రోజున ఆ రోజు షూటింగ్లో బ్రహ్మానందం గారు అని మాట్లాడాను ఇవాళ ధైర్యంగా అని పిలుచుకుంటున్నాను ఏ పనికి వస్తాడులే అని మా చెల్లెని ఇచ్చాను సరే ఓకే పర్వాలేదు బావా కనుక నా బావ గురించి పొగిడితే జిష్టి తగులుతుంది మా బావేంటో నాకు తెలుసు మీకు తెలుసు ఆకాశం అంత బావ మా బావ మేము షూట్ చేసేటప్పుడే నేను ఎన్నిసార్లు నవ్వానో ఆ కోతి ముఖం చూసి ఆ ఎక్స్ప్రెషన్స్ చూసి మేము ఎంజాయ్ చేస్తూ నటించాము నాకంటే సీనియర్ అని నేను ఎప్పుడూ అనుకోలేదు అంత బాగా కలిసిమెలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అసలు నైట్ అండ్ డే పరిగెత్తి పరిగెత్తి ఎటు పరిగెత్తామో ఏం చేశామో ఆరు ఆరు షిఫ్ట్లు పనిచేస్తూ మళ్ళీ ముగ్గురం కలుసుకోగానే అసలు నేను నా కోటన్న మా బావ ప్రొడ్యూసర్లు కొంతమంది మా మీద కోపం వచ్చేది మేము రాజమండ్రిలో ఉన్నాం అనుకోండి మూడు రూములు వరుసగా ఉండేటి వైజాగ్లో ఉన్నాం అనుకోండి మూడు మూడు రూములు వరుసగా ఉండేటివి కానీ మేము మాత్రం ముగ్గురం ఒకటే రూమ్లో ఉండేది ప్రొడ్యూసర్ ఏముండవు ఏమైనా మీరు ఒకే రూమ్లో ఉంటారు కదా ఒకే రూమ్లో తింటారు మూడు రూములు ఎందుకు రెండు రూములు తంట కదా అనేవాళ్ళు అది అదే ఇది ఇదే అనేది కరెక్ట్ భోజనాలు అయిపోయి ఇక మా గోలంతా అయిపోయాక గోలంత అంటే తాగుడు గీగుడు అనుకునే రే మా అల్లరి ఎంజాయ్ చేసి ఆ సలరా అని ఆయన అనేవాడు ఏరే కోట అని ఈయననేవాడు మధ్యలో నేను ఎంతో జాయిఫుల్గా ఉండేది మా షూటింగ్ మేంత అలసిపోయినా కూడా అలసట మాకు వచ్చేది కాదు మేము ముగ్గురం ఉంటే అలా ఎన్ని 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 మా బావతో జ్ఞాపకాలను చెప్తే మీకు కొట్టుద్ది ఏంటి ఈ సదా అని అనుకుంటారు కాబట్టి ఇది నేను ముగిస్తూ నా బావని మరొకసారి ఆ భగవంతుడు దూవించాలి నిండు నూరేళ్ళు నా బావ నా చెల్లి నిండు నూరేళ్ళు ఇంకా ఎందరికో ఆదర్శంగా మా బావ వందకు పైనే జీవించాలి ఆయురారోగ్యతో ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం